హర హర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో vasantha panchami రానుంది. vasantha panchami దేన్ని జరుపుకుంటాం? అమ్మవారు ఆ రోజు సరస్వతీదేవి జన్మదినంగా జరుపుకుంటాం మనం. మాతా సరస్వతీదేవిని మనం పూజిస్తుంటాం అనేక రకాలుగా ఆ రోజు. దాన్ని మాఘ శుద్ధ పంచమి నాడు అమ్మవారి యొక్క జననం జరిగింది. దాన్ని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే మాతా saraswati చదువుల తల్లి, జ్ఞానానికి ప్రతీక, వాక్సిద్ధికి ప్రతీక, విద్యావాణి అంటారు. దేన్నైనా దొంగిలించచ్చేమో కానీ విద్యను ఎవరి నుండి ఎవరు దొంగిలించలేరు. జ్ఞానాన్ని ఎవరి నుండి ఎవరు దొంగిలించలేరు. ఎవరి జ్ఞానం వాళ్ళది. అయితే ఈ యొక్క వసంత పంచమిని శ్రీ పంచమి అని కూడా అంటారు. అలాగే మదన పంచమి అని కూడా అంటారు. శ్రీ పంచమి అని ఎందుకు అంటారంటే శ్రీ విద్య కూడా ధనంతో సమానమే, ఇందులో ఏది తక్కువ లేదు, విద్య కూడా ధనంతో సమానమే. అయితే మదన పంచమి ఎందుకంటారంటే ఈ vasantha panchami రోజు అంటే వసంతకాలం అనేది స్టార్ట్ అవబోతుంది. వసంతకాలానికి రాజు ఎవరంటే ఋతురాజు, అలాగే వసంతుడు అని కూడా అంటారు, మాధవుడుగా చెప్తారు. అందుకే చాలామంది ఈ యొక్క vasantha panchami రోజు విష్ణుమూర్తిని పూజిస్తారు. అలాగే మదన పంచమి అని ఎందుకన్నారు అంటే మన్మధుడు అలాగే మాతా రతీదేవి పండగ కూడా జరుపుకుంటారు. అంటే ఈ vasantha panchami వచ్చిన సందర్భంగా అనురాగాల తల్లి రతీదేవి అలాగే మన్మధుడు ఒకరిపైన ఒకరు రంగులు చల్లుకుంటూ ఉంటారు. వసంత పంచమిని ఉత్సాహంగా జరుపుకుంటారు. అలాగే ఈరోజు చదువులకే కాకుండా విద్యకే కాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎవరికైతే సఖ్యత లేదో, అన్యోన్యత లేదో, ప్రేమ లేదో, భార్యాభర్తలనే కాదు తల్లిదండ్రులు అవ్వచ్చు, అన్నతమ్ములు అవ్వచ్చు, అక్క చెల్లెలు అవ్వచ్చు, ఎవరి మధ్య అయితే ప్రేమ లేదో, ప్రేమ పెరగాలన్నా అనురాగం పెరగాలన్నా సరే రతి మన్మధుడిని కూడా ఈరోజు పూజిస్తారు. మన్మధుడిని అనంగుడు అని అంటారు. పారదర్శక శరీరాన్ని కలిగి ఉంటాడు. ఎందుకంటే శివుని యొక్క మూడో కంటితో భస్మం చేయబడ్డాడు కాబట్టి మన్మధుడికి శరీరం అనేది రాదు. మాతా లలిత త్రిపుర సుందరి భాండాసుర వధ జరిగినప్పుడు మన్మధుడికి పారదర్శక శరీరాన్ని ప్రాప్తి ఇస్తుందామె రతీదేవి కోరుకున్న మేరకు. అందుకే మన్మధుని అనంగుడు అని కూడా అంటారు. శరీరం ఉండదు కాబట్టి ఎక్కడైనా ఒక తీవ్రతతో భ్రమణం చేస్తూ ఉంటాడు. రతి మన్మధులు ఉన్నారు కాబట్టి ఈ యొక్క జీవనోత్పత్తి అనేది జరుగుతుంది సృష్టిలో, లేకపోతే జీవనోత్పత్తి అయిపోతుంది. అందుకే ఈరోజు ప్రేమ పెరగాలని, ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ పెరగాలన్నా సరే, ఏ కళలో అయినా ఉత్తీర్ణులు అవ్వాలన్నా సరే, వాక్సిద్ధి కావాలన్నా సరే ఈ vasantha panchami రోజు మాతా సరస్వతీదేవిని పూజిస్తూ ఉంటారు. విష్ణుమూర్తిని పూజిస్తారు, రతి మన్మధుల్ని పూజిస్తారు.
అయితే ఈ vasantha panchami రోజు మాతా saraswatiకి మనం చాలామంది మాన్యత. ఈరోజు ఎవరైనా అక్షరాభ్యాసం, చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేస్తున్నట్లయితే వాళ్ళు విద్యలో ఉత్తీర్ణులవుతారు, ఒక ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పలకలు పంచుతారు, పుస్తకాలు పంచుతారు, పెన్నులు పంచుతారు, కలములు పంచుతారు. ఈ యొక్క సరస్వతీదేవి బాసరలో చాలా ప్రత్యేక పూజలు జరుగుతుంటాయి మాతా సరస్వతీదేవికి ఈ యొక్క vasantha panchami రోజున. దుర్గాదేవిని, విజయవాడ కనకదుర్గ దుర్గాదేవిని సరస్వతీదేవి రూపంలో అలంకరిస్తారు vasantha panchami రోజున. అయితే మాతా సరస్వతీదేవి యొక్క కరుణా కృపా కటాక్షాలు అత్యంత త్వరితంగా ఎలా పొందాలి, ఏ విధంగా పూజ చేస్తే అతి తక్కువ సమయంలో మాతా సరస్వతీదేవి ప్రసన్నురాలవుతారు? ఇటు కాకపోతే పంజాబ్, అస్సాం, ఉత్తర భారతదేశంలో అయినట్లయితే వసంత పంచమిని రంగులు చల్లుకుంటూ జరుపుకుంటారు. పసుపు రంగు, అది కూడా అమ్మవారి సరస్వతీదేవికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. ఆమెకి ప్రసాదంగా కేసరి పెడతారు, అంటే పసుపు రంగు అన్నాన్ని పెడతారు మాతా సరస్వతీదేవికి. అయితే మాతా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఎలా పొందాలి త్వరితంగా? ఎందుకంటే మాతా saraswati దశమహావిద్యలో మాతా మాతంగి అనేది తాంత్రిక సరస్వతి స్వరూపం. అంటే మాతా saraswati యొక్క తాంత్రిక స్వరూపమే మాతా మాతంగి. మాతా మాతంగిని ఉచ్చిష్ట చండాలిని అంటారు. ఎవరైతే ఈ యొక్క సృష్టి నుండి, ఈ యొక్క ప్రపంచంలో ఎవరినైతే త్యజిస్తారో, అంటే వదిలేస్తారో వాటిని అమ్మవారు స్వీకరిస్తారు మాతా మాతంగి. అందుకే ఆమెను ఉచ్చిష్ట చండాలిని అంటారు. వశీకరణానికి ప్రతీక, వశీకరణ విద్య, ఏ విద్యకైనా ప్రతీక ఆమె మాతా మాతంగి. అయితే ఈ యొక్క vasantha panchami రోజు తాంత్రిక పద్ధతిలో మాతా సరస్వతి దేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? మీ ఇంట్లో మాతా మాతంగి యొక్క ఫోటో ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. మాతా సరస్వతీదేవి యొక్క ఫోటో అందరి ఇంట్లోనే ఉంటుంది. హంసవాహిని, శ్వేతవర్ణిని, శ్వేతరంగు వస్త్రాలను కలిగి ఉంటుంది. బ్రహ్మదేవుడు తన యొక్క పతి అంటే భర్త. అలాగే బ్రహ్మవైవర్త పురాణంలో కూడా రాసింది, జ్ఞానం కావాలన్నా సరే, ఎటువంటి కళలో ఉత్తీర్ణులు అవ్వాలన్నా సరే, ఈవెన్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అవ్వచ్చు, ఏ ఫీల్డ్లో ఉన్నా సరే, మీరు జాబ్ అవ్వచ్చు, లేకపోతే ఉపాధ్యాయుడు అవ్వచ్చు, మీరు ఒక క్రియేటివ్ మైండ్తో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, ఆన్లైన్లో వర్క్ చేసిన వాళ్ళు అవ్వచ్చు, సోషల్ మీడియాలో వర్క్ చేసిన వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు దాంట్లో ప్రతిభ కావాలనుకున్నా సరే, తెలివితేటలు, మేధస్సు, ఒక ఉన్నత స్థాయికి చేరుకోవాలనుకున్నా సరే ఈ vasantha panchami రోజు అమ్మవారి సరస్వతీదేవిని ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అయితే నేను మీకేం చెప్పబోతున్నానంటే మాతా సరస్వతి దేవిని ఈ vasantha panchami రోజు తాంత్రిక పద్ధతిలో ఎలా ప్రసన్నం చేసుకోవాలి పూజ ద్వారా. అలాగే నేను సరస్వతీదేవి యొక్క శాబర మంత్రాన్ని నేను ఇవ్వబోతున్నాను. అది వీడియో అంతా పూర్తయిన తర్వాత స్క్రీన్ పైన ఆ శాబర మంత్రం అనేది షో అవుతుంది. మీరు దాన్ని స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు.
అయితే పూజకు కావాల్సిన సామాగ్రి ఏంటి? పసుపు రంగు వస్త్రం, ఒక మీటర్ పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అలాగే 21 లవంగాలు, ఒక జాజికాయ, 5 యాలకులు, 21 రూపాయి. అలాగే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఒక చిన్న వైట్ పేపర్ని తీసుకొని అందులో మీ కోరికని రాయండి. ఒకే ఒక కోరిక, మల్టీ కోరికలు కాదు. ఒక చిట్టాపట్టా రాసేసాము, ఇన్ని కోరికలు ఉన్నాయి అన్ని కోరికలు రాసామని కాదు. ఏదో ఒక కోరిక, కళ్ళు మూసుకోండి. మీకు ఏది అత్యంత అవసరం, మీరు దేంట్లో ఉత్తీర్ణులు అవ్వాలనుకుంటున్నారు, మీకు ఈ యొక్క సిచ్యువేషన్ బట్టి మీకు ఎటువంటి కోరిక నెరవేర్చుకోవాలనుకుంటున్నారు, ఆ కోరికను ఒక వైట్ పేపర్ తీసుకోండి. బ్లూ ఇంక్ వాడకూడదు, రెడ్ ఇంక్ వాడకూడదు, బ్లాక్ ఇంక్ వాడకూడదు. ఈ మూడు కలర్స్కి సంబంధించిన పెన్నులు అయితే యూజ్ చేయకండి. గ్రీన్ ఇంక్ పెన్, ఆకుపచ్చ రంగు కలిగి ఉన్న పెన్ను తీసుకొని మీ యొక్క కోరికను ఆ వైట్ పేపర్ పైన రాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు గ్రూప్లో పాస్ అవ్వాలనుకుంటున్నారు, గ్రూప్ ఎగ్జామ్లో, రైల్వే ఎగ్జామ్లో పాస్ అవ్వాలనుకుంటున్నారు, ఉద్యోగం కావాలనుకుంటున్నాను, నేను రైల్వే ఎగ్జామ్లో ఎలాగైనా పాస్ అవ్వాలి, నాకు ఉద్యోగం రావాలి అని రాసి మడత పెట్టేసి ఆ తరువాత దానిపైన ఒక చిన్న చిటికెడు పసుపు వేయండి. వేసి ఈ యొక్క ఏవైతే నేను చెప్పానో వాటన్నిటిని ఆ పసుపు రంగు వస్త్రంలో వేసేయండి. పసుపు రంగు వస్త్రంలో వేసి ముడి కట్టేయండి. ఓకే, ఇవి పూజకు సామాగ్రివి. ఆ తర్వాత ఏం చేయాలంటే, మీ ఇంట్లో అమ్మవారి పటం ఉన్నా చాలు, పటం పెట్టి కింద ఒక పసుపు వస్త్రాన్ని వేయండి. పీట తీసుకోండి, పీట ఉంటే పీట, లేకపోతే లేదు అమ్మవారి ఫోటోనైనా పెట్టుకున్నా చాలు. మీరు ఇవన్నీ ఏవీ లేకపోతే ఉన్నవాళ్ళు పెట్టచ్చు. ఒక చిన్న పీట వేసి దానిపైన పసుపు రంగు వస్త్రాన్ని వేసి అమ్మవారి ఫోటో పెట్టండి. లేని పక్షాన అమ్మవారి ఫోటో పెట్టినా చాలు. ఒక దీపాన్ని వెలిగించండి. వాటెవర్ మీ దగ్గర ఏ నూనె ఉన్నా పర్వాలేదు, ఈ నూనె పెట్టాలి ఆ నూనె పెట్టాలని లేదు. మీ దగ్గర ఏ నూనె అవైలబుల్గా ఉన్నట్లయితే ఆ నూనె పెట్టి దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత ఏదైనా పూజ చేసే ముందు వినాయకుడిని పూజించకముందు వినాయకుడిని పూజించకుండా ఆ పూజ అనేది సంపూర్ణం కాదు. ఎందుకంటే అతను విఘ్నకర్త, విఘ్నహర్త కూడా. కాబట్టి ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకుల పైన పసుపుతో వినాయకుడిని తయారు చేసి దానిపైన పసుపు, అక్షింతలు, పువ్వులు, గరిక అన్నీ పెట్టి వినాయక అష్టోత్తర శతనామాలు పఠించిన తరువాత మాతా సరస్వతీదేవిని పూజించండి. నేను ఇచ్చిన శాబర మంత్రాన్ని 5 మాలలు చేయండి.
5 మాలలు ఆ రోజు చేయండి. ఆ మాలలు ఎలా చేయాలి? కరమాలైనా మీరు చేయొచ్చు, కరమాలైనా మీరు చేయొచ్చు. ఎవరికైతే మాల తిప్పడం రాదు వాళ్ళు కరమాల చేయొచ్చు. కరమాల ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలామంది కరమాల తప్పు చేస్తూ ఉంటారు, కాదు అలా కాదు. కరమాల ఎలా చేయాలో మీకు చెప్తాను నేను. అలాగే మాల వచ్చిన వాళ్ళు రుద్రాక్ష మాలతో చేయొచ్చు, లేకపోతే ఎర్రచందనం మాలతో చేయొచ్చు, కరుంగలి మాలతో మీరు చేయొచ్చు. అమ్మవారి యొక్క శాబర మంత్రాన్ని 5 మాలలు చేయాలి. మీరు ఎప్పుడు చేయాలని అడగచ్చు. ఉదయం పూట చేయొచ్చు, సాయంత్రం పూట కూడా మీరు ఈ పూజ చేయొచ్చు vasantha panchami రోజు. చేసిన తర్వాత ఏదైతే మీరు ఆ మూట ఉందో ఆ మూటను 3 రోజుల వరకు అమ్మవారి పాదాల దగ్గరే ఉంచండి. సరస్వతీదేవి యొక్క పాదాల దగ్గర, ఫోటో దగ్గరే పెట్టిన తర్వాత నాలుగో రోజు ఉదయం ఆ యొక్క మూటను పారేసేయాలి. ఏరవ్వచ్చు, సముద్రం అవ్వచ్చు, ఏదైనా కొలను అవ్వచ్చు, చెరువు అవ్వచ్చు, దాంట్లో పడేయండి, నిమజ్జనం చేసేయండి. ఇలా చేసినట్లయితే తప్పకుండా మీరు కోరుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది కొద్ది రోజుల తర్వాత. అప్పటికప్పుడు కాదు, ఇన్స్టెంట్గా కాదు, బట్ మీరు ఏదైతే ఎంత నమ్మకంతో చేశారో, ఎంత భక్తితో అమ్మవారికి ఆ రోజు పూజించారో తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీరు కోరుకున్న కోరిక వెనకాల ఎటువంటి కల్మషం ఉండకూడదు, స్వార్థపూరితమైన భావం ఉండకూడదు. దేవుని పైన ఉండాల్సింది ఏంటంటే దేవుని పైన భక్తి, శ్రద్ధ, నిష్ఠ, మీ పైన మీకు నమ్మకం, అలాగే ఈశ్వరుని పైన నమ్మకం. That's it. తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇది తాంత్రిక పద్ధతిలో పూజ ఇది. అలాగే మీరు ఎంతగా కావాలి అనుకున్నట్లయితే ఇంకా ఆల్మోస్ట్ ప్రసాదం ఏం పెట్టాలి అనేది, పసుపు రంగు అన్నం మీరు పులిహార పెట్టచ్చు అమ్మవారికి. పసుపు రంగుతో ఏదైనా కూడుకున్న ప్రసాదం, లడ్డు అవ్వచ్చు, పసుపు రంగుతో మోతీచూరు లడ్డు అవ్వచ్చు, బూందీ లడ్డు అవ్వచ్చు. పసుపు రంగుతో కూడుకున్న ప్రసాదాన్ని పెట్టండి ఆ రోజు అమ్మవారికి. పులిహార అవ్వచ్చు. అది మీ ఇంట్లో పెట్టడమే కాదు, ఆ ప్రసాదాన్ని 10 మందికి పంచండి, పిల్లలకి పంచండి, లేకపోతే కుక్కలకైనా తినిపించండి లడ్డూల్ని ఆ రోజు. నాకు తెలిసి ఇది సాయంత్రం 6 గంటల తర్వాత ఈ పూజ అనేది చేయండి. లేదా 6 గంటల నేను చెప్పాల్సిందంటే 6 గంటల తర్వాత, లేదా 6 గంటలు నేను పూజ చెయ్యలేను అన్న పక్షంలో మీరు ఈ పూజని ఉదయం చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఇది తాంత్రిక పద్ధతిలో పూజ ఇది. మా అమ్మవారు అత్యంత త్వరితంగా ప్రసన్నురాలవుతారు ఈ పూజ వల్ల. మీ కోరిక అనేది కూడా నెరవేరుతుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వీడియోలో నేను చెప్పబోతున్నాను ఇదే శాబర మంత్రంతో వాక్ సిద్ధిని ఎలా పొందాలి. ఇప్పుడు నేను ఇచ్చిన శాబర మంత్రమే లాస్ట్లో మీకు వీడియోలోని స్క్రీన్ షాట్ మీరు తీసుకోవచ్చు. అదే శాబర మంత్రంతో వాక్ సిద్ధిని మీరు ఎలా పొందాలి. చాలామంది వాక్ సిద్ధి కావాలనుకుంటారు, చెప్పింది నిజం అవ్వాలి. ఒకరికి మీరు ఏదైనా చెప్తున్నారు, అది నిజం అవ్వాలని మీరు కోరుకుంటారు. అది ఎలా చేయాలి, ఆ శాబర మంత్రంతో ఏ విధంగా పూజించాలి అమ్మవారు సరస్వతీదేవిని, అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఛానల్లో మనం తంత్రపరంగా, యంత్రపరంగా, మంత్రం పరంగా, ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే తంత్రపరంగా ఎవరికైతే ఎటువంటి అపోహలు ఉన్నాయో అపోహలను కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా నేను తొలగించాలనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి వచ్చినట్లయితే మరలా మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జై మా కాళీ, జై మాతాది.